కర్నూలు జిల్లా పత్తికొండలో కార్మిక సంఘాలు ఆందోళన చేపట్టాయి. కార్మిక సంఘాలకు వ్యతిరేకంగా పత్తికొండ పిఎస్ ముందు వామపక్ష పార్టీలు ధర్నాలో పాల్గొన్నాయి. ఐసీడీఎస్ వ్యవస్థలో జీతాలు తక్కువ, పని ఎక్కువ అని అంగన్వాడీ టీచర్ తుగ్గలి మండల ప్రెసిడెంట్ చిట్టమ్మ తెలిపారు. కొత్తగా సెల్ ఫోన్లు ఇచ్చారని, కొన్ని గ్రామాల్లో వాటికి సిగ్నల్స్ రాకపోవడంతో పని చేయట్లేదని మెమోలు ఇస్తున్నారని వాపోయారు. పనికి తగ్గ వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేయడంపై రాష్ట్ర రైతు సంఘం నాయకుడు రామచంద్రయ్య మండిపడ్డారు.
దేశంలో ఉండే అన్ని కార్మిక సంఘాలు, trade unions, A I T U C, C I T U, H M S, I F T U, అంటే వేలాది దానిలో ఆ సంఘాలకు అనుబంధంగా ఉండే వేలాది సంఘాలు, ఎస్కేఎన్, సంయుక్త కిసాన్ మోర్చా, మరి ఆ సంఘాలకు దాని కింద ఉండే దాదాపు నాలుగు వందల రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, వీటితో పాటు మరి ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న బ్యాంకులు, ఇన్సూరెన్స్, అదేవిధంగా రైల్వేలు, ఎయిర్వేస్, రక్షణ రంగంతో సహా ముప్పై కోట్ల మంది కార్మికులు, ఉద్యోగస్తులందరూ కూడా ఈరోజు సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్నారు.